శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. కలలో పాములు ఎలా కనిపిస్తే అఖండ ఐశ్వర్యం కలుగుతుందో, ఐశ్వర్యాన్ని ఇచ్చే పాములకు సంబంధించిన కలలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామంది పాములు అనగానే భయపడిపోతూ ఉంటారు. కానీ మనం ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు మనకి కుడివైపు నుంచి పాము వెళ్ళిపోతే కనుక చాలా మంచిది. అది శుభశకునం అంటారు. ఎప్పుడైనా మీరు పని మీద వెళ్ళేటప్పుడు మార్గ మధ్యంలో మీకు రైట్ సైడ్ కుడివైపు పాము వెళ్ళిపోయినట్లయితే ఓం సాం శరవణ భవ అనే సుబ్రహ్మణ్య మంత్రం చదువుకోండి. సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం వల్ల సకల శుభాలు కలుగుతాయి. అలాగే కలలో పాములు కనిపిస్తే కూడా చాలామంది భయపడిపోతూ ఉంటారు. చాలామంది కలలో పాములు వస్తూ ఉంటాయి. అయితే కలలో పాములు ప్రత్యేకంగా కనిపిస్తే విశేషమైన ఐశ్వర్యం త్వరలో కలుగుతుందని మనకి స్వప్న సిద్ధాంతంలో చెప్పారు. ఎప్పుడైనా కలలో శ్వేతనాగు కనిపిస్తే చాలా మంచిది. అంటే తెల్లటి పాము కలలో కనిపిస్తే మీకు కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. మీకు ఇప్పుడు కష్టాలున్నా కూడా ఒక్కొక్కటి తీరిపోయి కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. పరమేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. అలాగే కలలో తాచుపాము కనిపిస్తే పరమాద్భుతమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. తాచుపాము కలలో కనిపించింది అంటే అది సాక్షాత్తు పరమేశ్వరుడి ఆభరణమైనటువంటి వాసుకి సర్పానికి సంకేతం. సాక్షాత్తు శివుడు ధరించినటువంటి వాసుకి దర్శనం మీకు కలలో కలిగినట్లుగా గుర్తించాలి. మీకు అద్భుతమైన రాజయోగం కలుగుతుంది. రాబోయే కాలంలో విశేషమైన ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఎవరికైనా సరే కలలో తాచుపాము కనిపిస్తే త్వరలో అఖండ ధనయోగాన్ని సిద్ధింపజేసుకోవటానికి సిద్ధంగా ఉండండి. అలాగే కలలో సర్పం తల తోక మొత్తం కనిపిస్తే చాలా మంచిది. కొంతమందికి సర్పం సగం వరకే కనిపిస్తూ ఉంటుంది. కానీ అలా కాకుండా కలలో సర్పం తల తోక మొత్తం కనిపిస్తే రాబోయే ధన ఆగమనానికి సంకేతంగా దాన్ని గుర్తించాలి. అలాగే మరికొంతమందికి కలలో పాములు పోట్లాడుకుంటున్నట్టు కనిపిస్తూ ఉంటుంది. కలలో పాములు పోట్లాడుకుంటున్నట్టు మీకు కనిపిస్తే రాబోయే కాలంలో మీరు ఒక సమస్య మీద యుద్ధం చేసి విజయం సాధిస్తారని అర్థం. సమస్యకు ఎదురు తిరిగి మీరు సక్సెస్ సాధిస్తారని ఈ కళ ద్వారా మనం తెలుసుకోవచ్చు. అలాగే కలలో ఒక దేవాలయంలో సర్పం కనిపిస్తే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. కలలో మీకు దేవాలయం కనిపించి ఆ దేవాలయంలో పాము ఉన్నట్లుగా మీరు చూస్తే మాత్రం మీ జీవితంలో ఒక అద్భుతమైన మలుపు తిరగబోతోందని దానికి సంకేతంగా దీన్ని గుర్తించాలి. అంటే మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే కలలో మీకు ఒక ఇల్లు కనిపించి ఆ ఇంట్లో ఒక పాము ఉన్నట్టు కనిపించినా కూడా చాలా మంచిది. మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. కాబట్టి దేవాలయంలో పాము ఉన్నట్టు కలలో కనిపించినా, ఇంట్లో పామున్నట్టు కలలో కనిపించినా అవి చాలా మంచి కలలు. దానివల్ల రాబోయే కాలంలో మీకు అదృష్టం కలుగుతుంది, ధనలాభం కలుగుతుంది, మంచి రాజయోగం అందిపుచ్చుకోవటానికి కూడా ఈ స్వప్నాలు విశేషంగా సహకరిస్తాయి. అలాగే ఒక్కొక్కసారి కలలో పాము మంటల్లో ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. అలా ఉంటే అపారమైనటువంటి సంపద త్వరలో రాబోతోందని మీరు అర్థం చేసుకోవాలి. ఒక్కొక్కసారి కలలో పాము చెట్టెక్కినట్టు కనిపిస్తుంది. పాము చెట్టెక్కినట్టు కలలో కనిపిస్తే మాత్రం కష్టాలన్నీ తొలగిపోయి అదృష్టం తలుపు తట్టబోతోందని మీరు అర్థం చేసుకోవాలి. భవిష్యత్తు చాలా బాగుంటుంది. అలాగే ఒక్కొక్కసారి కలలో పాము పుట్టలోకి వెళుతున్నట్టు కనిపిస్తుంది. పాము పుట్టలోకి వెళుతున్నట్టు కలలో కనిపిస్తే మీకు ధనపరంగా విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయని అర్థం. అలా కాకుండా పాము చెట్టు దిగుతున్నట్టు కానీ పుట్టలో నుంచి బయటకు వస్తున్నట్టు కానీ కల్లో కనిపిస్తే మాత్రం కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయి. అలాంటప్పుడు శివాలయంలో శివుడికి అభిషేకం చేయించుకోవటం, సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయించుకోవటం మంచిది. అలాగే మీకు కలలో పాము మాట్లాడుతున్నట్టుగా కనిపిస్తే చాలా మంచిది. కొంతమంది కలలో పాము మీతో మాట్లాడుతున్నట్టు కనిపిస్తుంది. దానివల్ల శత్రువులు కూడా రాబోయే కాలంలో మిత్రులుగా మారతారని అర్థం. సర్పం మీద నిలబడ్డట్టు కల్లో కనిపిస్తే శత్రువులందరూ నశించిపోతారని అర్థం. సర్పంతో స్నేహం చేసినట్టు కనిపించినా శత్రుబాధలు తొలగిపోతాయని అర్థం. అలాగే సర్పం పడగబట్టినట్టు కల్లో కనిపిస్తే మాత్రం తిరుగులేని రాజయోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. కేవలం కలలో పాము మిమ్మల్ని తరుముతున్నట్టు వెంటాడితేనే ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. అలాగే కలలో పాము కాటేసినట్లు కనిపిస్తే కూడా ఆ పాము శ్వేతనాగైనా త్రాచుపామైనా దానివల్ల ప్రయోజనాలే చేకూరుతాయి. కాబట్టి కలలో పాములు కనిపించిన దాన్ని బట్టి విశేషమైనటువంటి ధనలాభాన్ని, అదృష్టాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. మంగళవారంతో కూడిన అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే భయంకరమైనటువంటి జాతక దోషాలు, దరిద్ర బాధలు అన్నీ తొలగింపజేసుకోవచ్చు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తిథులలో అమావాస్య చాలా శక్తివంతమైంది. వారాలలో మంగళవారం చాలా శక్తివంతమైంది. మంగళవారం అమావాస్యతో కలిసి వస్తే దాన్ని భౌమ అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. ఇది చాలా అరుదుగా వస్తూ ఉంటుంది. ఈ భౌమ అమావాస్య అనేది అన్ని రకాలైన భూత ప్రేత పిశాచ బాధలను తొలగింపజేస్తుంది, దుష్టశక్తులను తొలగింపజేస్తుంది. ఇంటికి కానీ మనుషులకు కానీ చేసిన ప్రయోగాలను తిప్పికొట్టే శక్తి కూడా ఈ భౌమ అమావాస్యకు ఉంది. భయంకరమైనటువంటి జన్మ దరిద్ర దోషాలు, జాతక దరిద్ర దోషాలు అన్నీ తొలగింపజేసి విశేషమైన ధనలాభం కలగాలంటే మంగళవారంతో కూడిన అమావాస్య సందర్భంగా రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి.
రావి చెట్టు దగ్గర ప్రమిదలో నువ్వుల నూనె పోసి పన్నెండు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. అలాగే రావి చెట్టు దగ్గర పాలల్లో బెల్లం ముక్క కలిపి ఆ పాలు పోసి తడిసిన మట్టిని నుదుటన బొట్టులాగా ధరించండి. రావి చెట్టు చుట్టూ పన్నెండు ప్రదక్షిణాలు చేయండి. ఇలా చేస్తే భౌమ అమావాస్య సందర్భంగా విశేషమైన ధనలాభం కలుగుతుంది. అలాగే భౌమ అమావాస్య రోజు మీరు చేయవలసిన దానం పాల ప్యాకెట్ దానము. అన్ని జాతక దోషాలు, దరిద్రాలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల సమస్యలు అన్నీ పోవాలంటే భౌమ అమావాస్య రోజు మీ చేత్తో ఎవరైనా పేదవాళ్ళకి ఒక పాల ప్యాకెట్ దానం ఇవ్వండి. పాల ప్యాకెట్ దానం ఇస్తే పూర్వీకుల అనుగ్రహం కలుగుతుంది, పితృదోషాలు తొలగిపోతే పితృదేవతల అనుగ్రహం వల్ల అద్భుతమైన ధనలాభం కలుగుతుంది. అలాగే మీ దగ్గరలో పారే నీళ్లు ఉన్నట్లయితే కనుక బార్లీ గింజలు కొన్ని తీసుకొని ఆ బార్లీ గింజలు పాలతో కడిగి ఆ తర్వాత నీళ్లతో శుభ్రం చేసి ఆ బార్లీ గింజలు పారే నీళ్లల్లో విడిచిపెట్టండి. పారే నీళ్లల్లో బార్లీ గింజలు విడిచిపెడితే కూడా భౌమ అమావాస్య సందర్భంగా రాబోయే కాలంలో అద్భుతమైనటువంటి అదృష్టం కలుగుతుంది. అలాగే భౌమ అమావాస్య సందర్భంగా కాలభైరవుణ్ణి దర్శిస్తే కూడా మీకున్న సమస్త జాతక దోషాలు తొలగిపోతాయి. భయంకరమైన శత్రుబాధలు, నరఘోష, నరపీడ, దృష్టిదోషము, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు అన్నీ తొలగింపజేసుకోవాలంటే మంగళవారంతో కూడిన అమావాస్య సందర్భంగా శివాలయానికి వెళ్ళి కాలభైరవుణ్ణి దర్శనం చేసుకోండి. కాలభైరవుడికి మంచినీళ్లతో అభిషేకం చేయించుకోండి, జలాభిషేకం చేయించుకోండి. అలాగే కాలభైరవుడి దగ్గర ఒక దీపాన్ని వెలిగించండి. కాలభైరవుడి ఆలయానికి వెళ్ళటం వీలు కాకపోతే కాలభైరవుడి వాహనం కుక్క కాబట్టి కుక్కకి మినుములతో తయారు చేయబడిన పదార్థాలు ఆహారంగా వేయండి. మంగళవారం అమావాస్య సందర్భంగా ఎవరైతే కుక్కకి గారెలు ఆహారంగా వేస్తారో వాళ్ళకున్నటువంటి సమస్త దరిద్రాలు, జాతక దోషాలు అన్నీ తొలగింపజేసుకోవచ్చని పరిహార శాస్త్రంలో చెప్పారు. మీకు దగ్గరలో కాలభైరవుడు లేకపోతే ఇలా కుక్కకు గారెలు ఆహారంగా వేసి మీకున్న సమస్త దరిద్రాలు, జాతక దోషాలు పోగొట్టుకోండి. అలాగే కాళికా అమ్మవారి ఆలయం ఉన్నా, దుర్గాదేవి ఆలయం ఉన్నా, చండీ ఆలయం ఉన్నా అక్కడికి వెళ్ళి కుంకుమార్చన చేయించుకుంటే చాలా మంచిది. నిమ్మకాయల దండ సమర్పిస్తే చాలా మంచిది. దుర్గా, కాళీ, చండీ ఇలా ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఆ ఉగ్రదేవతలకు నిమ్మకాయలు సమర్పించి ఆ నిమ్మకాయలలో ఒక నిమ్మకాయని మీరు ప్రసాదంగా తెచ్చుకొని మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్కి తగిలిస్తే మీ ఇంటి మీద ఎలాంటి దిష్టి పనిచేయదు, నరఘోష ఉండదు, శత్రుబాధలన్నీ తొలగిపోతాయి, విశేషంగా ధనలాభం కూడా కలిసి వస్తుంది. అలాగే మంగళవారం అమావాస్య సందర్భంగా శక్తివంతమైన నవధాన్యాల పరిహారం పాటిస్తే కూడా చాలా మంచిది. లక్ష్మీ పూజ చేసే సమయంలో మంగళవారం అమావాస్య కాబట్టి ఖచ్చితంగా లక్ష్మీ పూజ చేయాలి.
లక్ష్మీదేవి దగ్గర దీపారాధన చేసి లక్ష్మీదేవి దగ్గర నవధాన్యాలు నానబెట్టి ఆ నవధాన్యాలు లక్ష్మీ పూజలో ఉంచాలి. లక్ష్మీ పూజ పూర్తయిన తర్వాత హారతి ఇచ్చి ఆ నవధాన్యాలు ఎక్కడైనా పరిశుభ్రమైన ప్రదేశంలో చల్లాలి. అవి మొలకలు వచ్చిన తర్వాత గోమాతకు ఆహారంగా తినిపించాలి. మంగళవారం అమావాస్య, భౌమ అమావాస్య రోజు లక్ష్మీ పూజలో నవధాన్యాలు ఉంచి పూజ పూర్తయ్యాక ఆ నవధాన్యాలు ఎక్కడైనా చల్లి తర్వాత రాబోయే కాలంలో ఆవుకు ఆహారంగా పెడితే మీకు నవగ్రహాల దోషాలన్నీ తొలగిపోతాయి, గ్రహాల అనుగ్రహం కలుగుతుంది. దానివల్ల రాబోయే కాలంలో విశేషమైన ధనలాభం కలుగుతుంది. మీరు జపించుకోవాల్సిన మంత్రం ఏంటంటే దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే, ఇదొక మంత్రం. ఓం కాలభైరవాయ నమః, ఇదొక మంత్రం. ఈ రెండు మంత్రాలు కూడా భౌమ అమావాస్య సందర్భంగా ఇరవై ఒక్కసార్లు జపించుకోండి. దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే అనే మంత్రాన్ని, ఓం కాలభైరవాయ నమః అనే మంత్రాన్ని, ఈ రెండు మంత్రాలు ఇరవై ఒక్కసార్లు జపించుకుంటే మంగళవారం అమావాస్య, భౌమ అమావాస్య సందర్భంగా జాతక దోషాలు, దరిద్రాలు అన్నీ తొలగింపజేసుకోవచ్చు. అరుదైన భౌమ అమావాస్య ఈ పరిహారాలు పాటించండి, విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి.